Hi friends, welcome to my channel. Sarayu ఏర్పాటు చేసిన హోలీ సెలబ్రేషన్స్కి మిత్రాన్ని తీసుకొని మనీషా వస్తుంది. ఇక సరియు సర్ప్రైజ్ అవుతుంది. ఇక అక్కడున్న ఫ్రెండ్స్ మిత్రాతో మాట్లాడుతూ ఉండగా మనీషాని పక్కకి లాక్కెళ్తుంది సరియు. ఇక అసలు నువ్వు మిత్ర పార్టీకి వచ్చారు అంటే నాకు అసలు నమ్మబుద్ధి కావట్లేదు. అన్నీ తెలిసి లక్ష్మి నీతో పాటు మిత్రాన్ని పంపించింది అంటే తను కూడా ఏదో ప్లాన్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని సరియు మనీషాని అంటూ ఉండగా, ఇక మనీషా వెటకారంగా అదున్న మూడికి ప్లాన్ చేయడమా, అంత సీన్ లేదు అని అంటూ ఉంటుంది. ఇక మనీషాకి దిమ్మ తిరిగేలా షాక్ ఇస్తూ ఒక కార్ వచ్చి అక్కడ ఆగుతుంది. అందులో నుండి వైట్ అండ్ వైట్ డ్రెస్లో లక్ష్మి కిందికి దిగుతుంది. లక్ష్మిని చూసి సరియు మనీషా ఇద్దరు షాక్ అవుతారు. వాళ్ళ వెంట జయదేవ్ నందన్, దేవయాని, జాను వివేక్లు కూడా హోలీ కోసం వైట్ అండ్ వైట్ డ్రెస్సెస్ పట్టుకొని అక్కడికి వస్తారు. ఇక ఆ వైట్ డ్రెస్సెస్లో ఉన్న ఆ ఫ్యామిలీని చూసి సరియు ఇలా అంటుంటుంది మనీషాని, ఫ్యామిలీ మొత్తం కలిసి వచ్చేసారు కదా, ఇప్పుడు ఇక్కడ అందరి ముందు నువ్వు మిత్రాని ఎలా పెళ్లి చేసుకుంటావు అని అడుగుతూ ఉంటుంది సరియు. మనీషా కంగారు పడుతూ ఉంటుంది. ఇక మనీషా ప్లాన్కి లక్ష్మి ఎలా చెక్ పెట్టి బుద్ధి చెప్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.